పాకిస్తాన్ ఎందుకు కవ్విస్తోంది, అదేంటి తీవ్రవాదుల చర్యలు తప్పించి కవ్వింపేంటి అన్నటువంటి ప్రశ్న వస్తుంది. పాకిస్తాన్ ఇవాళ వాళ్ళ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు. సింధు జలాలకు సంబంధించి ఆపితే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి, ఎక్కడి దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తాం, రక్తం పారులవుతుంది అన్నటువంటిది ఓ పక్కన బిలావల్ భుట్టో మాట్లాడినటువంటిది. ఓవరాల్గా వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యం, ఎవడు ఏమీ చెయ్యలేడు అన్నటువంటి ధైర్యం. అలాగే ఇవాళ వాళ్ళకి సంబంధించినటువంటి ఎవడైతే ఒకడు వాడి ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి రాయబార కార్యాలయం బ్రిటన్లో, అక్కడ ఇండియన్స్ పీకలు కోస్తామంటూ అభినందన్ని పట్టుకున్నామనే తరహాలో వార్నింగ్లు ఇచ్చినటువంటి సందర్భం. మరొక వైపును చూస్తే తీవ్ర పరిణామాలు ఎదురు.